ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు September 20 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి రోహిణి వాళ్ళ పార్లర్కి వస్తుంది. వస్తూ వస్తూ ఫోన్ చేస్తుంది. అమ్మ నువ్వు రోహిణి, నేను బయటే ఉన్నాను, నువ్వు పార్లర్లో ఉన్నావంటే ఉన్నాను అత్తయ్య రండి అంటుంది. తన పార్లర్ అమ్మిన విషయం మర్చిపోయి రమ్మంటుంది. తర్వాత కంగారు పడుతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా రోహిణి పార్లర్ అమ్మిన విషయం వాళ్ళ అత్తయ్యకి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. పార్లర్ పేరు మార్చిన అక్కడ క్వీన్ పార్లర్ అని ఉంటుంది కదా, ఆ బోర్డుపై క్లాత్ కప్పేస్తుంది. కప్పేసి ప్రభావతి గారు లోపలికి వచ్చిన తర్వాత చూస్తుంది. ప్రభావతి ఇదేంటమ్మా బోర్డుపై క్లాత్ కప్పేసావు అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, మీ నేమ్ బోర్డు డిజైన్ మారుస్తున్నాము, డిజైన్ పూర్తవగానే మొదట మీ ఆవిడ ఏం కాదమ్మా నేను చూస్తా అంటుంది. అయిపోగానే ముందు మీకే చూపిస్తాను అత్తయ్య అని చెప్పి రోహిణి అబద్ధం ఆడుతుంది. ఇంకా ఆవిడ మాటలు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటుంది కదా మన ప్రభావతి అత్తయ్య. ఎలాగో యాజ్ ఎప్పట్లాగానే రోహిణి బుట్టలో అయితే పడిపోయింది. ఇంకా బోర్డు చూడకుండా ఉండిపోతుంది. అప్పుడు తనకి ఇదేంటి ప్రభావతి అంటుంది, ఏం లేదమ్మా ఇంట్లో మీనా వాళ్ళు ఉన్నారు కదా, నీతో కాసేపు మాట్లాడి మనశ్శాంతిగా ఉందామని వచ్చాను అని అంటుంది. అత్తయ్య పదండి అత్తయ్య అయితే అక్కడ మాట్లాడుకుందామని మీకు మా హెడ్ మసాజ్ చేస్తాను అని చెప్పి కూర్చోబెట్టి మసాజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి దగ్గర పార్లర్ కొన్న ఓనర్ చెక్కింగ్కి వస్తుంది. తన పార్లర్ అమ్మిన విషయం బయటపడకుండా మసాజ్ చేస్తూ చేస్తూ కీరా దోసకాయ ముక్కలు తీసుకొచ్చి అసలు తన ఫ్రెండ్ వచ్చి ఆవిడ వచ్చింది ఓనర్ వచ్చిందని చెప్పగానే సరే నేను చెప్పించే కీరా దోసకాయ ముక్కలు తీసుకురా అని చెప్పి కళ్ళపై పెట్టి అత్తయ్య నేను చెప్పేంత వరకు మీరు కళ్ళు తెరవకూడదు అని చెప్పి ఆ అమ్మాయిని తిని వెళ్ళిపోయి వెనకాల విద్యను పెడుతుంది. ఓనర్ దగ్గరికి వెళ్తుంది రోహిణి. తన దగ్గర ఉందని విద్య అని తెలియక ప్రభావతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ నీలాగనే రవిగాడికి కూడా మీనా చెల్లెలతో ఇచ్చి పెళ్లి చేద్దామని ప్లాన్ చేస్తుంది, అలా కాదు మంచి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పమ్మా ఫ్రెండ్ అని చెప్పి ఆ విద్యని చేయకు, అది అసలు నచ్చలేదు. ఆ రోజు పెళ్లి గుళ్ళో కూడా చాలా చనువుగా ఉంది రవితో, అది నాకు నచ్చలేదు. విద్యను దూరం పెడితే మా అలాంటి వాళ్ళతో నీకెందుకమ్మా ఫ్రెండ్షిప్, తను దూరం పెట్టు మీకే మంచిదంటూ చెప్తుంది. ప్రభావతి మాటలతో విద్య కోపం పట్టలేకపోతుంది. కానీ రోహిణి గురించి ఆలోచించి సైలెంట్గా ఉంటుంది. ఇంకా అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ ఇన్నాళ్ళు ఎలా నెట్టుకు రావాలో తెలియక రోహిణి సతమతం అవుతుంది. నీ గురించి ప్రభావతికి ఇంకా అటు ఇటు ప్యారలర్గా చేస్తూ ఉంటుంది. అటు ఆవిడ చెక్కింగ్ ఆవిడ దగ్గర, ఈవిడ అత్తయ్య గారి దగ్గర మేనేజ్ చేస్తూ ఉంటే తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత విద్యతో మాట్లాడుతుంది. నీ గురించి వాళ్ళ ఫ్రెండ్ విద్య మాట్లాడుతుంది. నీ గురించి ప్రభావతి గారికి నిజాలు తెలిసేలోపు మనోజుని తీసుకుని ఆ ఇంటి నుంచి వచ్చేయి, లేదంటే నీకు ఇప్పటికీ కష్టాలు తప్పు అంటే రోహిణి అంటుంది, అత్తయ్య ఎలా వస్తాను అత్తయ్య, నా పేరు మీద నన్ను చాలా చేసింది, ఏం చేయమంటావు అంటే మొత్తం ఇచ్చేసావు కదా ఇంకేముంది, తీరా తెలిసిన తర్వాత వాళ్ళే బయటికి నెట్టేస్తారు, అలా వద్దు ముందే మనోజుని తీసుకొచ్చుకొని విద్య అయితే మంచి సలహా ఇస్తుంది. తన పేరు మీద పెట్టిన పార్లర్ పెట్టిన అని రోహిణి తెగ పొగుడుతుంది ప్రభావతి. తన పేరు మీద సిటీలో మరిన్ని బ్రాంచులు పెట్టమ్మా అని కోడలతో అంటుంది.
ఇంకా తన ప్రేమ విషయం వెంటనే తేల్చేయాలని రెస్టారెంట్ నుంచి ఆవేశంగా రవి ఇంటికి వస్తుంది శృతి. శృతిని రవిని ప్రేమించిన సంగతి మీనాకు చెప్తుంది. మీనా రాగానే, ఏ శృతి ఎలా ఉన్నా, బాగున్నావా, ఈ చీరలో చాలా బాగున్నావు అని చెప్తుంది. చెప్పి ఇంకా శృతి చెప్పిన మాట విని మీనా షాక్ అవుతుంది. పూలు కట్టుకుంటుంది, ఆ పూల ప్లేట్ అయితే ఎత్తేస్తుంది. మీనా మాటలతో తన ప్రేమ విషయం రవి ఇంట్లో చెప్పలేదని శృతి అర్థం చేసుకుంటుంది. ఇంకా రవి నేను వెంటనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నట్టు ఈ విషయం ఇప్పుడే అత్తయ్య గారికి ప్రభావతికి చెప్తానని శృతి ఆవేశపడుతుంది. శృతి మాటలు ప్రభావతి వింటే తన కాపురం కష్టాల్లో పట్టం ఖాయమని మీనా కంగారు పడుతుంది. ముందు ఇట్రా నువ్వు పైకి వెళ్దాం పదని చెప్పి శృతిని బిల్డింగ్ పైకి తీసుకెళ్తుంది. వెళ్ళి కూర్చోబెట్టి ఇప్పుడు చెప్పు అంటే రవితో తన లవ్ స్టోరీ మొత్తం మీనాకు చెప్తుంది శృతి. ఇంట్లో వాళ్ళు నాకు వేరే పెళ్లి సంబంధం ఫిక్స్ చేశారు, ఆ పెళ్లిని అడ్డుకోవాలంటే నేను రవి వెంటనే పెళ్లి చేసుకోవడం తప్పించి ఇంకో దారి లేదు అని అంటుంది శృతి మీనాతో. ఒకవేళ మా అత్తయ్యతో పాటు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేస్తావని శృతిని అడుగుతుంది మీనా. ఏముంది, రవిని లేపుకొని పోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని శృతి సమాధానం ఇస్తుంది. శృతి ఆవేశం చూసి ఆమె అన్నంత పని చేసేలా ఉందని చెప్పి మీనా అనుకుంటుంది. స్పీడ్ తగ్గిస్తే మంచిది, ఆడపిల్లలకి ఇంత ఆవేశం పనికిరాదని శృతికి సలహా ఇస్తుంది మీనా. శృతి మాత్రం తగ్గేదే లేదని అంటుంది. రవికి తనకు మీరే పెళ్లి చేయాలి, రవికి నాకు మీరే పెళ్లి చేయాలి, లేదంటే రవిని మీరే నాతో పెళ్లి కొప్పించాలని మీనాను కోరుతుంది. శృతి బాలుని జైలు నుంచి విడిపించింది. నేను తను చేసిన సహాయానికి బదులుగా చిన్న హెల్ప్ చేయమని మీనాను రిక్వెస్ట్ చేస్తుంది శృతి. మీనా ఎంత కన్విన్స్ చేసినా శృతి వినదు. తనని నాకు ఒక్కరోజు టైం ఇవ్వమని బాలు రవితో మాట్లాడి మీ ప్రేమ విషయం తేల్చేస్తానని కంగారుగా శృతిని ఇంట్లోంచి పంపించడానికి ట్రై చేస్తుంది. ఈ గ్యాప్లో సంజు నాకు గన్ను గురిపెట్టాడు, అసలు వాడే ఒకడు మనిషేనా అది అంటే, వామ్మో ఈ విషయం తెలిస్తే మా ఆయన నన్ను బయటికి పంపి చంపేసేటట్టున్నాడు అంటే, సంజు గాడి కంటే మీ ఆయనే పెద్ద సైకోలాగా ఉన్నాడు అంటే, చిచి అలా మాట్లాడకు, మా మామయ్య గారికి విలువ ఇవ్వని వాళ్ళ ఇంటి నుంచి సంబంధం ఖాయం చేసుకోవడానికి ఇష్టం లేదు, అందుకని అలా అలా మాట్లాడతాడు, ఆయన చాలా మంచివాడు అని చెప్తుంది. ఇంకా ఇలా ఎన్ని మాటలు చెప్పినా శృతి అయితే కన్విన్స్ అవ్వదు. ఇంకా శృతి కింద ఇంట్లో పంపించబోతుంది మీనా. కానీ శృతిని కిందకు వచ్చి ఈ లోపల వీళ్ళు వచ్చి మా అత్తయ్య గారు వచ్చే టైం ఏంది వెళ్దాం పదా అని శృతిని తీసుకెళ్తుంది కిందకి. ఈలోగా రోహిణి అను వీళ్ళు వచ్చి ఇదేంటి పూలని ఇలా పడేసింది అని చెప్పి ఇద్దరు కూర్చొని చూస్తూ అవుతూ ఉంటారు. రోహిణి అను ప్రభావతి అత్తయ్య చూస్తూ అవుతుంటే కిందకు వచ్చి వాళ్ళని చూసి కంగారు పడుతుంది మీనా. ఇంకా శృతి డ్రెస్సింగ్ టేబుల్ మెడలో నగలు చూసి గొప్పింటి అమ్మాయి అనుకుంటారా, అంత గొప్పింటి అమ్మాయికి మీనాతో ఏం పని అని ఇద్దరు అనుమాన పడతారు. ఇంకా శృతిని ఇంట్లో కంగారుగా శృతి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది మీనా, కంగారుగా పంపిస్తుంది మీనా. ఇంకా శృతిని చూసి ఎవరని మీనా అని అడుగుతుంది ప్రభావతి. అవును అతను నా ఫ్రెండ్ అత్తయ్య అంటుంది. అదేంటి ఏంటి అమ్మాయి చుట్టానికి చాలా రిచ్గా ఉంది, నీ ఫ్రెండ్ ఏంటి ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కదా, అవును కదా ఇప్పుడు వచ్చింది అని చెప్పి, అత్తయ్య టీ తాగుతారా అంటే ఇది కళ్ళు కనపట్లేదా, నేను జ్యూస్ తాగుతున్నాను కదా అంటే జ్యూస్లో టీ కలుపుకొని తాగమంటావా అని చెప్పి అనగానే మీనా వెళ్ళిపోతుంది. ఏంటి వెళ్ళిపోతున్నా అంటే మీరు టీ వద్దన్నారు కదా అత్తయ్య అందుకే వెళ్ళిపోతున్నానని ఇంకా తను తప్పించుకుంటుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత శృతి వారి ఇంటికి వెళ్ళిపోతుంది. సంజుతో సీక్రెట్గా నా పెళ్లి కుదిర్చిన వాళ్ళ పేరెంట్స్ పై శృతి ఫైర్ అవుతుంది. నేను నా లైఫ్ డిసైడ్ చేసే అధికారం మీకెవరు ఇచ్చారు అని వాదిస్తుంది. రవిని ప్రేమిస్తున్న సంగతి తెలుసు కదా. మరోవైపు రవి శృతిల ప్రేమ విషయం భర్తకు చెప్తుంది మీనా. ఆ మాటలు వినగానే బాలు ఫైర్ అయిపోతాడు. మనుషులతో నిన్ను కొట్టించిన వాడి కూతురుతో నీకు ప్రేమ ఏంటి అని రవికి రెస్టారెంట్కి వెళ్ళి మరీ వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి ప్రేమ గేమ అనే మాటలు నీ నోటి నుంచి వస్తే బాగుండదని చెప్పి హెచ్చరిస్తాడు. ఇంక ఇక్కడ రవి శృతి అయితే అనంత పని చేసేలాగుంది. మరి రవి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ అక్కడ వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఆ సంబంధం ఖాయం చేసే శృతి అసలు మీరెవరు, నా అంటే నేను నా ఆకాశం నుంచి ఊడిపట్టావా, నువ్వు మా కూతురువి, మీ బాగోగులు చూసుకోవడం మా పని అంటే శృతి అంటుంది అసలు నా లైఫ్ డిజైన్ చేయడానికి మీరెవరు అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎలాగైనా శృతి రవినే పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఈ గ్యాప్లో మీనాకి బాలుకి ఏమైనా గొడవలు జరుగుతాయా, మీనాని ఇంటి నుంచి బయటికి పంపిస్తారా అనేది డైరెక్టర్ గారి కథని ఏ రకంగా మలుస్తారా అనేది చూడాలి. ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ మన వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.